అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన 2024-25 విద్యా సంవత్సరంలో నూతనంగా ప్రవేశపెట్టిన 10th క్లాస్లోని జాగ్రఫీ లెసన్స్ అనేవి వన్ బై వన్ డీటెయిల్గా స్కూల్ టెక్స్ట్ బుక్ నుండే బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. ఇదే విధంగా మనము న్యూ బుక్స్ సంబంధించి 10th క్లాస్లోని హిస్టరీ కంప్లీట్ చేసుకున్నాం, సివిక్స్ కంప్లీట్ చేసుకున్నాం, ఎకనామిక్స్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మన ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ ఫ్రీగానే ఉన్నాయి. అంతేకాకుండా ఈ న్యూ సోషల్ స్టడీస్ 10th క్లాస్కి సంబంధించి బుక్స్ కావాల్సిన వారు ఈ మైండ్ మ్యాపింగ్ బుక్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క కాస్ట్ వచ్చి 750 రూపాయలు ఉంది. ఇందులో 10th క్లాస్లో ఉన్న 4 సబ్జెక్టులకు సంబంధించి, అంటే జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్, ఈ 4 సబ్జెక్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతిదీ బిట్ మిస్ అవ్వకుండా మీకు అందించడం జరుగుతుంది. ఇది కలర్ ప్రింట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనం లెసన్స్ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదే విధంగా A3 సైజులో మీకు కలర్ ప్రింట్స్లో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ఈ నోట్స్ కావాల్సిన వారు తీసుకోండి. స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు ఈ బుక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మన దగ్గర content, methodology, perspectives in education, school assistant సంబంధించి సోషల్ స్టడీస్కి ఈ 3 విభాగాలలో బుక్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి నచ్చితే బుక్స్ తీసుకోండి. మన ఛానల్ ఫాలో అయితే టెక్స్ట్ బుక్ నుండి ప్రతిదీ కూడా బిట్ మిస్ అవ్వకుండా వీడియోల రూపంలో మీకు ప్లేలిస్ట్లో ఉచితంగానే అందుబాటులో ఉంచడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ వీడియోలు కూడా మీకు ఈ రోజు నుండి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. జాగ్రఫీలోని ఫస్ట్ లెసను వనరులు మరియు అభివృద్ధి.
వనరుగా నేల. ఇక్కడ నేల అత్యంత ముఖ్యమైన పునరుత్పాదక సహజ వనరు. నేల అనేది అత్యంత ముఖ్యమైన పునరుత్పాదక సహజ వనరు. మొక్కల పెరుగుదలకు ఈ నేల అనేది మాధ్యమం. మొక్కల పెరుగుదలకు మాధ్యమం. వివిధ రకాల జీవులకు నిలయంగా ఉంది. ఈ నేల ఏర్పడడానికి ముఖ్య కారకాలు ఏంటి అంటే ఎత్తుపల్లాలు, కాలము, మాతృశిల లేదా ఆధారశిల, శీతోష్ణ స్థితి, వృక్ష సంపద, ఇతర జీవరాశులు. వీటి వల్ల నేలలు అనేవి ఏర్పడతాయి. ఇవి ముఖ్య కారకాలు. అంతేకాకుండా ఏర్పడడానికి దోహదం చేసే కారకాలు కూడా ఉన్నాయి. ముఖ్య కారకాలతో పాటు నేల ఏర్పడడానికి దోహదం చేసే కారకాలు ఏంటి అని చూస్తే ఉష్ణోగ్రతలో మార్పు, నీటి ప్రవాహ చర్యలు, గాలి, హిమనీనదాలు, శైథిల్య పదార్థ కార్యకలాపాలు ఇవి కూడా నేల ఏర్పడడానికి దోహదపడుతున్నాయి. మట్టిలో సేంద్రియ అకర్బన పదార్థాలు ఉంటాయి. ఈ నేలలో సేంద్రియ అంటే హ్యూమస్ అంటున్నాం. ఈ హ్యూమస్ అకర్బన పదార్థాలు మట్టిలో ఉంటాయి. ఈ నేలల వర్గీకరణ చూసినట్లయితే వాటి యొక్క నిర్మాణము, రంగు, మందం, ఆకృతి, వయసు, రసాయన భౌతిక లక్షణాలు ఈ కారణంగా వర్గీకరణ అనేది జరిగింది. వేటి ఆధారంగా జరిగింది అంటే నిర్మాణము, రంగు, మందం, ఆకృతి, వయసు, రసాయనిక భౌతిక లక్షణాలకు కారణమయ్యే కారకాల ఆధారంగా వర్గీకరణ అనేది జరిగింది. దీని ప్రకారం ముఖ్యంగా ఒండ్రు నేలలు, నల్లరేగడి నేలలు, ఎరుపు పసుపు నేలలు, లాటరైట్ నేలలు, శుష్క నేలలు, అటవీ నేలలుగా వర్గీకరించడం జరిగింది. ఇందులో ఒండ్రు నేలలు ఇవి అత్యంత విస్తృతంగా వ్యాపించిన ముఖ్యమైన నేలలు. ఒండ్రు నేలలు అనేవి అత్యంత విస్తృతంగా వ్యాపించిన ముఖ్యమైన నేలలు. ఉత్తర మైదానాలు మొత్తం ఒండ్రు మట్టితో ఏర్పడ్డాయి. ఇక్కడ మూడు ముఖ్య హిమని నది వ్యవస్థలతో ఉన్నాయి. ఈ ఒండ్రు నేలలు అనేవి మూడు ముఖ్య హిమనీ నది వ్యవస్థలతో ఉన్నాయి. ఆ మూడు హిమని నదులు ఏంటి అంటే సింధు, గంగా, బ్రహ్మపుత్ర. ఈ పరివాహక ప్రాంతంలో ఒండ్రు నేలలు అనేవి ముఖ్యంగా ఏర్పడ్డాయి. రాజస్థాన్, గుజరాత్లో ఇరుకైన కారిడార్లో ఈ ఒండ్రు నేలలు విస్తరించి ఉన్నాయి. ఇరుకైన కారిడార్లో విస్తరించి ఉన్నాయి. అంతేకాకుండా మహానది, గోదావరి, కృష్ణా, కావేరీ డెల్టాలలో కూడా ఈ ఒండ్రు నేలలు కనిపిస్తున్నాయి. ఈ నేలల్లో ఇసుక, సిల్ట్, బంకమట్టి వివిధ నిష్పత్తుల్లో ఉంటాయి. ముఖ్యంగా దువార్స్, చోస్, టెరాయి ఇటువంటి ప్రాంతాలు ఇవేంటి? పర్వతపాద ప్రాంతాలు. దువార్స్, చోస్, టెరాయి అనేవి పర్వతపాద ప్రాంతాలు. ఈ ప్రాంతాలలో ముతకగా ఒండ్రు నేల అనేది ఉంటుంది.
వయసు ఆధారంగా వివరణ బంగర్, ఖాదర్ అని చెప్పవచ్చు. ఇక్కడ బంగర్ అంటే పురాతన ఒండ్రు అని అర్థం. బంగర్ అంటే పురాతన ఒండ్రు. గులకరాళ్ల సాంద్రత అధికంగా ఉంది. ఇక్కడ గులకరాళ్ల సాంద్రత అధికంగా ఉంది బంగర్లో. అదేవిధంగా ఖాదర్, ఇది నూతన ఒండ్రు, మెత్తని సారవంతమైన నేల. ఖాదర్ అనేది మెత్తని సారవంతమైన నేల. ఇక్కడ ఒండ్రు నేలల్లో పండే పంటలు ఏంటి అని చూస్తే ముఖ్యంగా చెరుకు, వరి, గోధుమ, తృణధాన్యాలు, పప్పుధాన్యాలు పండుతాయి. ఒండ్రు నేలల్లో ముఖ్యంగా చెరుకు, వరి, గోధుమ, తృణధాన్యాలు, పప్పుధాన్యాలు పండుతాయి. పొటాష్, పాస్పరిక్ ఆమ్లం, సున్నం తగిన నిష్పత్తిలో ఈ ఒండ్రు నేలల్లో ఉంటాయి. పొటాషు, పాస్పరిక్ ఆమ్లం, సున్నం తగిన నిష్పత్తిలో ఉంటాయి. తర్వాత నల్ల రేగడి నేలలు, ఇవి నలుపు రంగులో ఉంటాయి. నల్ల రేగడి నేలలు నలుపు రంగులో ఉంటాయి. వీటికి ఉన్న పేర్లు ఏంటి నల్ల రేగడి నేలకు అంటే రేగడి నేలలు అంటారు. అంతేకాకుండా నల్లపత్తి నేల అంటారు. నల్ల రేగడి నేలను నల్ల రేగడి, రేగడి నేల, నల్లపత్తి నేల అని పేర్లతో పిలవడం జరుగుతుంది. ఇవి తేమను నిలుపుకునే సామర్థ్యానికి ప్రసిద్ధి. నల్ల రేగడి నేలలు తేమను నిలుపుకునే సామర్థ్యానికి ప్రసిద్ధి. పత్తి సాగుకు అనువైన నేలలేవి అంటే నల్లరేగడి నేలలు. దక్కన్ ట్రాప్ ఇక్కడ బసాల్ట్తో ఏర్పడింది. ఇక్కడ ఈ ప్రాంతాలలో దక్కన్ ట్రాప్ ప్రాంతాలలో ఎక్కువగా నల్లరేగడి నేలలు కనిపిస్తాయి. లావా ప్రవాహాలతో ఏర్పడిన వాయవ్య దక్కన్ పీఠభూమిలో నల్లరేగడి నేలలు విస్తరించి ఉన్నాయి. వాయువ్య దక్కన్ పీఠభూమి ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి. ఇవి వ్యాపించిన ప్రాంతాలు ఏంటి? మహారాష్ట్ర, సౌరాష్ట్ర, మాల్వా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాలలో నల్లరేగడి నేలలు వ్యాపించి ఉన్నాయి. గోదావరి, కృష్ణా లోయల వెంబడి ఆగ్నేయ దిశలో కూడా ఈ నేలలు వ్యాపించి ఉన్నాయి. గోదావరి, కృష్ణ ఈ లోయల వెంబడి ఆగ్నేయ దిశలో వ్యాపించి ఉన్నాయి. పుష్కలంగా ఉన్న పదార్థాలు ఏంటి నల్లరేగడి నేలలో అంటే కాల్షియం కార్బోనేట్, మెగ్నీషియం, పొటాష్, సున్నం. అధిక మోతాదులో కాల్షియం కార్బోనేట్, మెగ్నీషియం, పొటాష్, సున్నం నల్లరేగడి నేలల్లో అధికంగా ఉంటాయి. ఫాస్ఫరస్ మోతాదు అనేది ఇక్కడ తక్కువగా ఉంటుంది. లోతైన పగుళ్ళు ఏర్పరుస్తాయి నల్లరేగడి నేలలు. లోతైన పగుళ్లను ఏర్పరుస్తాయి. నేలలో వాయు ప్రసరణకు సహాయపడతాయి. నల్లరేగడి నేలలో వర్షం పడిన వెంటనే దున్నితేనే తప్ప పంట వేయడం అనేది కష్టం.
తర్వాత ఎరుపు పసుపు నేలలు. ఈ అభివృద్ధి చెందే ప్రాంతాలు ఎక్కడా అంటే దక్కన్ పీఠభూమి తూర్పు దక్షిణ భాగాలు, తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలు, స్ఫటికాకార అగ్నిశిలాల మీద ఎరుపు పసుపు నేలలు అనేవి అభివృద్ధి పొందాయి. ఎక్కడ అంటే దక్కన్ పీఠభూమి యొక్క తూర్పు దక్షిణ భాగాలలో అభివృద్ధి పొందాయి, తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలలో అభివృద్ధి పొందాయి, స్ఫటికాకార అగ్నిశిలల మీద అభివృద్ధి పొందాయి ఎరుపు పసుపు నేలలు. ఉదాహరణ ఏంటి అంటే ఒడిశా, ఛత్తీస్గఢ్ మధ్య గంగా మైదానంలో దక్షిణ ప్రాంతాలు, పశ్చిమ కనుమలలో పర్వతపాద ప్రాంతాలలో ఎరుపు నేలలు అనేవి అభివృద్ధి పొందాయి. ఒడిశా, ఛత్తీస్గఢ్ మధ్య గంగా మైదానంలో దక్షిణ ప్రాంతాలు, పశ్చిమ కనుమలలోని పర్వతపాద ప్రాంతాలలో అభివృద్ధి పొందాయి. స్ఫటికాకార రూపాంతర శిలలలో ఇనుము వ్యాప్తి చెందడం వల్ల ఎర్రటి రంగును కలిగి ఉంటాయి ఎరుపు నేలలు. స్ఫటికాకార రూపాంతర శిలలలో ఇనుము వ్యాప్తి చెందడం వల్ల ఎర్రటి రంగు కలిగి ఉంటాయి. హైడ్రేటెడ్ రూపంలో ఉన్నప్పుడు పసుపు రంగులు కనిపిస్తాయి. ఎరుపు నేలలు హైడ్రేటెడ్ రూపంలో ఉన్నప్పుడు పసుపు రంగులు కనిపిస్తాయి. తర్వాత లాటరైట్ నేలలు. ఇక్కడ లాటరైట్, లాటర్ అనే పదం నుండి ఉద్భవించింది లాటరైట్ అనేది. ఇది లాటిన్ పదం. ఇక్కడ అర్థం ఏంటి? ఇటుక అని అర్థం. లాటర్ అంటే ఇటుక అని అర్థం. ఇది లాటిన్ పదం. ఆయన రేఖ, ఉపాయన రేఖ శీతోష్ణ స్థితి గల ప్రాంతాలలో ఈ లాటరైట్ నేలలు కనిపిస్తాయి. ఆయన రేఖా ప్రాంతాలు, ఉపాయన రేఖ స్థితి ప్రాంతాలలో కనిపిస్తాయి. తేమ, పొడి కాలాలు మారుతూ ఉండడం వల్ల ఈ లాటరైట్ నేలలు అనేవి ఏర్పడతాయి. లోతుగా ఉండి ఆమ్లత్వాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ pH value ఎంత అంటే 6 కంటే తక్కువగా ఉంటుంది pH value. ఈ లాటరైట్ నేలలు వ్యాపించిన ప్రాంతాలు ఏంటి? మహారాష్ట్ర యొక్క పశ్చిమ కనుమల ప్రాంతము, ఒడిశా, పశ్చిమ బెంగాల్ ప్రాంతాలు, ఈశాన్య ప్రాంతాలలో ఎక్కువగా ఈ లాటరైట్ నేలలు వ్యాపించి ఉన్నాయి. ఈ నేల టీ, కాఫీ పంటలకు అనుకూలంగా ఉంటుంది. లాటరైట్ నేల అనేది టీకి, కాఫీ పంటలకు. జీడిపప్పు పంటలకు తమిళనాడు, ఆంధ్ర, కేరళలో ఎర్రటి లాటరైట్ నేలలు అనుకూలం. జీడిపప్పు పంటలకైతే తమిళనాడు ప్రాంతము, ఆంధ్ర, కేరళలో లాటరైట్ నేలలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. తర్వాత శుష్క నేలలు ఎరుపు నుండి గోధుమ రంగులో ఉంటాయి. శుష్క నేలలు ఎరుపు నుండి గోధుమ రంగులో ఉంటాయి. నీటిని ఆవిరి చేయడం ద్వారా కొన్ని ప్రాంతాలలో ఉప్పును పొందొచ్చు. నేల దిగువన క్షితిజ ప్రాంతాలను కంకర ఆక్రమించింది. ఈ శుష్క నేలలు ఎక్కడైతే ఉన్నాయో ఆ నేల అడుగు భాగంలో కంకర అనేది ఉంటుంది. నీటిపారుదలలో సాగులోకి వస్తాయి. ఉదాహరణ పశ్చిమ రాజస్థాన్ ప్రాంతం. శుష్క నేలలకు ఉదాహరణ ఏది అంటే పశ్చిమ రాజస్థాన్ ప్రాంతం. తర్వాత అటవీ నేలలు ఇవి కొండ పర్వత ప్రాంతాలలో కనిపిస్తాయి. అటవీ నేలలు అనేవి కొండలు పర్వత ప్రాంతాలలో కనిపిస్తాయి. లోయల వైపు మట్టి బురదగా ఉంటూ ఎగువ వాలులో ముతకగా ఉంటాయి. లోయల వైపు మట్టి బురదగా ఉంటుంది, ఎగువ వాలులో ముతకగా ఉంటాయి. పైపొర కొట్టుకుపోయి ఆమలు ఎక్కువగా, సేంద్రియత తక్కువగా ఉంటాయి అటవీ నేలలు. పైపొర కొట్టుకుపోతుంది, ఆమలు ఎక్కువగా ఉంటుంది, సేంద్రియత అనేది తక్కువగా ఉంటుంది. నదీ సోపానాలు ఒండ్రు నిక్షేపాలు కలిగించే నేలల సారవంతమైనవి. నదీ సోపానాలు ఒండ్రు నిక్షేపాలు కనిపించే నేలలు సారవంతంగా ఉంటాయి ఈ అటవీ నేలల్లో. తర్వాత నేల కోత పరిరక్షణ. నేల కోత పరిరక్షణ. ఇక్కడ మృత్తికా క్రమక్షయం అంటే నేల పైపొర కొట్టుకుపోవడం. నేల పైపొర కొట్టుకుపోవడమే మృత్తిక క్రమక్షయం. నేల నిర్మాణం, కోత ప్రక్రియలు ఏకకాలంలో జరుగుతాయి. ఒకే కాలంలో కోత ఏర్పడుతుంది, అదే సమయంలో నేల నిర్మాణము కూడా జరుగుతుంది. కారణం ఏంటి? గాలి, నీరు, హిమని నదాలు వంటి సహజ శక్తులు తప్పుడు పద్ధతిలో భూమిని దున్నడం. ఈ కారణాల వల్ల మృత్తిక క్రమక్షయం అనేది జరుగుతుంది. తర్వాత పట క్రమక్షయం. నీరు విశాల ప్రాంతంలోకి క్రిందికి వెళుతూ ఉన్నప్పుడు పొరవలే ప్రవహిస్తూ ఉంటుంది. విశాల ప్రాంతంలో క్రిందకి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక పొరల ప్రవహిస్తూ ఉంటుంది. ఈ సమయంలో నేల పైపొర కొట్టుకుపోతుంది. దీనినే పట క్రమక్షయం అంటారు. తర్వాత పవన గాలి వీచేటప్పుడు భూమిపై వదులుగా ఉన్న నేల కొట్టుకుని పోతుంది. దీనినే పవన క్రమక్షయం అంటారు. పవన క్రమక్షయం అంటారు. ప్రవహించే నీరు బంకమట్టి నేలలు గుండా వెళ్ళేటప్పుడు కోతకు గురి చేస్తూ లోతైన మార్గాలను గోడలుగా ఏర్పరుస్తారు. ప్రవహించే నీరు బంకమట్టి నేలల గుండా వెళ్ళేటప్పుడు కోతకు గురి చేస్తూ లోతైన మార్గాలను గోడలుగా ఏర్పరుస్తాయి. భూమి సాగుకు పనికి రాకుండా బీడు భూమిగా మారుతుంది. భూమి అనేది సాగుకు ఈ నేల కోత వల్ల భూమి సాగుకు పనిచేయదు, బీడు భూమిగా మారిపోతుంది. చంబల్ ప్రాంతంలో ఈ భూములను లోయలు అంటారు. ఇలా బీడు భూములుగా మారిపోయిన చంబల్ ప్రాంతంలో ఆ భూములను లోయలు అంటారు. లోయలు అంటారు. తర్వాత కాంటూర్ దున్నుడు. కాంటూర్ దున్నుడు. కాంటూర్ రేఖల నుండి దున్నడం వలన వాలుల నుండి నీటి ప్రవాహాన్ని తగ్గించవచ్చు. వాలుల నుండి నీటి ప్రవాహాన్ని తగ్గించవచ్చు. ఎలా? కాంటూర్ దున్నుడు ద్వారా.
సోపాన వ్యవసాయం. పశ్చిమ మధ్య హిమాలయాలు సోపాన వ్యవసాయాన్ని అభివృద్ధి చేశాయి. ఏ ప్రాంతాలు అభివృద్ధి పొందింది సోపాన వ్యవసాయం అంటే పశ్చిమ హిమాలయాలు, మధ్య హిమాలయాలలో సోపాన వ్యవసాయం అనేది అభివృద్ధి పొందింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో సోపాన వ్యవసాయం అమల్లో ఉంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో సోపాన వ్యవసాయము అమల్లో ఉంది. విశాల క్షేత్రాలను స్ట్రిప్స్గా విభజింపవచ్చు. ఈ సోపాన వ్యవసాయంలో విశాలమైన క్షేత్రాలను స్ట్రిప్స్గా విభజించవచ్చు. ఇక్కడ స్ట్రిప్ క్రాపింగ్, పంటల మధ్య గడ్డి చాళ్ళు పెరగడానికి ఏర్పాటునే స్ట్రిప్ క్రాపింగ్ అంటారు. గాలి యొక్క ప్రభావాన్ని ఇది తగ్గిస్తుంది. గాలి ప్రభావాన్ని తగ్గిస్తుంది. పంటల మధ్య గడ్డి చాళ్ళు పెరగడానికి ఏర్పాటు చేయబడిందే స్ట్రిప్ క్రాపింగ్ అంటే. తర్వాత షెల్టర్ బెల్ట్స్. షెల్టర్ బెల్ట్స్ అంటే ఒక చెట్ల వరుస అని చెప్పవచ్చు. ఇవి ఇసుక దెబ్బల స్థిరీకరణకు, పశ్చిమ భారత్లో ఎడారి స్థిరీకరణకు గణనీయంగా దోహదపడ్డాయి. ఇసుక దెబ్బలు అనేవి స్థిరీకరించడానికి, పశ్చిమ భారతదేశంలో ఎడారి స్థిరీకరణకు గణనీయంగా షెల్టర్ బెల్ట్స్ అనేవి దోహదపడ్డాయి. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. ఇదే విధంగా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.